చూచు మరియు వాళ్ళ స్నేహితుల కథల సమయం.
కస్లీ చక్కటి వస్తువులని కోరుకునేవాడు. తన స్నేహితులలో ఎవరి వస్తువైనా తనకి నచ్చితే దాన్ని ఇమ్మని అడిగేవాడు.
చాచా, నీ పెన్సిల్ నాకు చాలా నచ్చింది. దయచేసి నాకివ్వవా?
I am sorry కస్లీ, కానీ ఇది నాకెంతో ఇష్టమైన ఫేవరెట్ పెన్సిల్.
కస్లీ స్నేహితులు అతనికి కావలసినది ఇవ్వకపోతే కస్లీ చాలా చెడ్డ పనొకటి చేసేవాడు. నెమ్మదిగా, నిశ్శబ్దంగా వాటిని తీసేసుకునేవాడు.
ఆహా!
కస్లీ చెడు అలవాటుని మిస్ డోర్తీ గమనించింది. అందువల్ల అతని చేత దాన్ని మాన్పించడానికి ప్రయత్నించింది. కాని కస్లీ తాను ఏ తప్పు చేయనట్లు నటిస్తూ వచ్చాడు. నీ స్నేహితుల వస్తువుల్ని అలా దొంగచాటుగా తీసుకోవటం మంచిది కాదు కస్లీ.
కానీ నేను ఏమీ తీసుకోలేదు మిస్ డార్తీ.
ఒకరోజు కస్లీ స్కూల్కి ఒక కొత్త పెన్సిల్ షార్ప్నర్ని తెచ్చాడు. అతను దాన్ని తన బల్ల మీద పెట్టి ఆడుకునేందుకు బయటికి వెళ్ళాడు. చాచా కస్లీకి ఒక పాఠం నేర్పించాలనుకున్నాడు. కస్లీ తిరిగొచ్చేసరికి అతని పెన్సిల్ షార్ప్నర్ కనిపించకుండా పోయింది.
నా పెన్సిల్ షార్ప్నర్ పోయింది. ఎవరో దాన్ని దొంగలించారు.
చాచా ఇంకా మిగిలిన పిల్లలు తరగతి గదికొచ్చేసరికి కస్లీ బాధపడుతుండడం చూశారు.
ఏమైంది కస్లీ?
నా కొత్త పెన్సిల్ షార్ప్నర్ కనిపించడం లేదు. ఎవరో దాన్ని దొంగలించారు.
కంగారు పడకు కస్లీ, మన ఫ్రెండ్స్ లో ఎవరో దొంగలించారు కాబట్టి నీ పెన్సిల్ షార్ప్నర్ ఇక్కడే ఎక్కడో పడిపోయినట్టుంది.
అప్పుడు ఆ పిల్లలందరూ కస్లీ యొక్క పెన్సిల్ షార్ప్నర్ కోసం వెతకడం మొదలుపెట్టారు. వాళ్ళంతా కలిసి తరగతి గదంతా వెతికారు. చివరికది చాచాకి ఒక బల్ల కింద దొరికింది.
నీ పెన్సిల్ షార్ప్నర్ ఇక్కడ పడుంది కస్లీ. ఇది నీ డెస్క్ మీద నుంచి కింద పడిపోయినట్టుంది. బహుశా నా పెన్సిల్ కూడా ఇలాగే పడిపోయినట్టుంది.
తన పెన్సిల్ షార్ప్నర్ తనకు దొరికినందుకు కస్లీ చాలా సంతోషించాడు. కాని తాను తన స్నేహితుల దగ్గర నుంచి వారి వస్తువుల్ని దొంగిలించినందుకు చాలా బాధపడ్డాడు. అతను చేసినది చాలా పెద్ద తప్పు. నిజానికి అతని స్నేహితులు ఎప్పుడూ అతనితో చాలా చక్కగా ఉన్నారు. ఆ మర్నాడు కస్లీ తాను దొంగిలించిన వస్తువులన్నింటినీ తిరిగిచ్చేశాడు.
దయచేసి నన్ను క్షమించు చాచా, నీ పెన్సిల్ని నేనే తీసుకున్నా.
ఓ, నా ఫేవరెట్ పెన్సిల్ నీ దగ్గర ఉందా కస్లీ?
ప్రతి ఒక్కరి వస్తువులు వాళ్ళకి ఎంత ముఖ్యమో కస్లీకిప్పుడు చాలా బాగా అర్థమైంది. దాంతో అతను ఆ తర్వాత ఎప్పుడూ ఎవ్వరి వస్తువులు దొంగిలించలేదు.
అదొక చక్కని ఎండ కాస్తున్న రోజు. చూచూ ఆమె స్నేహితులు కలిసి స్కూల్లో ఉన్నారు. మధ్యాహ్నం స్కూల్ బెల్ మోగింది. ఆ పిల్లలందరికీ భోజనం చేసే సమయం అయిందని గుర్తొచ్చింది.
హుర్రే! ఇది లంచ్ టైం.
నాకు చాలా ఆకలిగా ఉంది.
వెళ్ళి తిందాం పదా.
పిల్లలందరూ తమ లంచ్ బాక్సులను తీసుకొని స్కూల్ క్యాంటీన్ దగ్గరికి బయలుదేరారు. కస్లీ అప్పటికే అక్కడున్నాడు. తన లంచ్ బాక్సుని తెరిచాడు. తనకి వాళ్ళమ్మ కొన్ని చక్కటి ద్రాక్ష పళ్ళు అలాగే ఒక పీనట్ బటర్ శాండ్విచ్ని పెట్టింది. కాని కస్లీకి మిగిలిన వాళ్ళు తమ లంచ్ బాక్సుల్లో ఏం తెచ్చుకున్నారో చూడడం చాలా ఇష్టం. వాళ్ళందరి బాక్సుల్ని చూడాలనుకున్నాడు.
చీకా తన లంచ్ బాక్స్ లో నూడిల్స్ ని తెచ్చుకున్నాడు. అలాగే చీకు కూడా. కానీ చూచూ లంచ్ బాక్స్ అన్నిటికంటే గొప్పది, ఎందుకంటే తన దగ్గర చీజ్ పిజ్జా ఉంది. చాలా రుచిగా కనిపిస్తుంది.
చీజ్ పిజ్జా అంటే కస్లీకి ఎంతో ఇష్టం. కస్లీ తన పిజ్జానే చూస్తున్నాడని చూచూ గమనించింది. వెంటనే తను ఒక ముక్క తీసుకోమని అడిగింది.
కస్లీ, నా పిజ్జాలో నీకు ముక్క కావాలా?
కావాలి చూచూ, thank you.
కస్లీ చూచూ పిజ్జాలోని ఒక పెద్ద ముక్కని లాక్కొని ఏమీ ఆలోచించకుండా గబాగబా తినేశాడు.
ఈ పిజ్జా చాలా రుచిగా ఉంది. నిజానికి నేను ఎంతవరకు తిన్న అన్నిటికంటే ఇదే చాలా బాగుంది. మీ అమ్మగారు చాలా బాగా చేశారు చూచూ.
కొంత సమయం తర్వాత చూచూ కొద్దిగా నీళ్లు తెచ్చుకుందామని పైకి లేచింది.
నేనిప్పుడే వస్తాను ఫ్రెండ్స్.
చూచూ అక్కడి నుండి అలా వెళ్ళగానే కస్లీ మళ్ళీ ఆ పిజ్జా వైపు చూశాడు.
ఈ పిజ్జా చాలా బాగుంది. ఈ పిజ్జానంతా నేనే తినేయాలనుంది. చూచు అమ్మగారు ఇంటి దగ్గర తన కోసం ఇంకా పిజ్జాలు చేసి ఉంటారు.
అప్పుడు కస్లీకి దురాశ మొదలైంది. వెంటనే ఆ పిజ్జా బాక్స్ని పట్టుకొని పరిగెత్తడం మొదలుపెట్టాడు. కస్లీ ఎంతో వేగంగా పరిగెత్తడం వల్ల తను ఎటు వెళ్తున్నాడో కూడా చూసుకోలేదు. ఇంతలో తను ఒక కుర్చీని గుద్దుకొని నేల మీద పడిపోయాడు. వెంటనే తన చేతిలో ఉన్న పిజ్జా కూడా నేల మీద పడిపోయింది.
ఓ అబ్బా!
కస్లీ చెడ్డ ప్రవర్తన చూసి చూచూ షాక్ తింది. అయినా కూడా తనని పైకి లేపేందుకు సహాయం చేసింది.
నీకు దెబ్బలేం తగల్లేదు కదా కస్లీ?
లేదు చూచు, కానీ నేను నీ పిజ్జాని తీసుకున్నందుకు నీకు నా మీద చాలా కోపంగా ఉండుంటుంది. నన్ను క్షమించు, నన్ను నేను ఆపుకోలేకపోయాను. నువ్వు తెచ్చిన పిజ్జా చాలా రుచిగా ఉంది.
చూచూ పిజ్జాని తీసుకొని కస్లీ ఒక దారుణమైన పొరపాటు చేశాడు. అయినా కూడా చూచూ తన్ను చూసి నవ్వింది.
మా అమ్మ చేసిన పిజ్జా నీకు నచ్చినందుకు సంతోషం కస్లీ. నేను రేపు లంచ్ బాక్స్లో రెండు పిజ్జాలు పెట్టమని అడుగుతాను. ముఖ్యంగా నీకోసం ఒక పెద్ద పిజ్జా చేయమని అడుగుతాను. అప్పుడు మొత్తం పిజ్జా అంతా నువ్వొక్కడివే తినేయొచ్చు. నువ్వు నా భోజనం తీసుకుని పారిపోతావని కంగారు పడక్కర్లేదు.
కస్లీ తనలా ప్రవర్తించినందుకు చాలా సిగ్గుపడ్డాడు. అలాగే చూచూ తను చేసిన తప్పుల్ని క్షమించినందుకు తను చాలా సంతోషించాడు. చూచూకి thanks చెప్పేందుకు తన ద్రాక్ష పళ్ళని, శాండ్విచ్ని ఆమెతో పంచుకున్నాడు.
చూచు, నా లంచ్ని మనం షేర్ చేసుకుందామా?
Thank you Kasli.
Kasli, Chuchu తమ స్నేహితులందరితో కలిసి భోజనం చేశారు. కస్లీ ఇంకెప్పుడూ కూడా ఇలాంటి పొరపాటు చేయలేదు. ఎవ్వరి భోజనాన్ని దొంగలించలేదు.
చీకు, బేబీ కూచా, రండి మనం ఒక పిక్నిక్ చేసుకుందాం.
వావ్! హే నిన్నే, నా దారికి అడ్డు లేకు.
ఆ?
నిజాల చెట్టు జారెడ్ నా కారుని చాచా డైనోని కూడా దొంగిలించాడు.
ఓ లేదు చెట్టు, నేను దొంగిలించలేదు. అబద్ధం.
ఓ, అలా చూడండి, ఆ కుక్క పిల్లలు మనతో రావాలనుకుంటున్నాయి. అలా ఒంటరిగా ఉండలేకపోతున్నాయి. మనం వీటిని ఇంటికి తీసుకువెళ్ళగలిగితే బావుండేది.